ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం చెడిపాలెం గ్రామంలో ముందస్తు సమాచారం మేరకు కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణ, మంప ఎస్ఐ లోకేష్ కుమార్ తమ సిబ్బందితో కలిసి గంజాయితో వస్తున్న జీప్ను, పైలట్గా వస్తున్న రెండు బైక్లు, ఏడుగురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు సిఐ వెంకటరమణ తెలిపారు.
మధ్యాహ్నం పూట కొయ్యూరు ఎస్ఐ గారికి వచ్చే సమాచారం మీద ఒక 554 కిలోల గంజాయిని పట్టుకోవడం జరిగింది. ఇక్కడ చీడిపాలెం విలేజ్ అవుట్కట్స్లో ఈ గంజాయి పట్టుకోవడం జరిగింది. దీని విలువ 27,70,000 రూపాయలు ఉంటుంది. 27,70,000 రూపాయలు. వీళ్ళు అందరూ కూడా ఒక సెవెన్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ఇక్కడ ఆపరేషన్ పరివర్తనలో భాగంగా మన దగ్గర గంజాయి చాలా వరకు డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ అవైలబిలిటీ లేకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా ఒరిస్సాలోని చింతల్ ధూళి అనే గ్రామం వెళ్ళి అక్కడ ఈ గంజాయి కలెక్ట్ చేసుకుని తునికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ తునికి వీళ్ళంతా కూడా ఒక జీపు మరియు రెండు మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళతో పాటు ఒక ఫోర్ మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు చింతల్ ధూళి నుంచి వీరవరం వరకు కూడా జీపు మీద గంజాయి తీసుకొస్తారు. ఒక 10 బస్తాలు సీజ్ చేసి ఈ వీరవరం తీసుకొచ్చి అక్కడి నుంచి కూలీల ద్వారా కొత్తవాడ అనే జీకేవీధి మండలంలో ఉన్న ఈ విలేజ్ కి కూలీల ద్వారా మోత మోయించుకుని తీసుకొస్తారు. అక్కడ కొత్తవాడ, అది జీకేవీధి మండలంకి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ జీప్ ద్వారా ఎక్కించుకొని వీళ్ళు వయా పెదవలస, బోధనాల మీద నుంచి ఇలా కాకరపాడు జంక్షన్ నుంచి తుని తీసుకెళ్తుంటారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఎస్ఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద నిన్న చీడిపాలెం అనే గ్రామం దగ్గర వీళ్ళందరూ ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక 10 బస్తాలు, సుమారు 554 కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది.
ఇందులో మెయిన్ ముఖ్యంగా సిందేరి సూరిబాబు, ఇతను అన్నవరం విలేజ్, చింతపల్లి మండలానికి సంబంధించిన వ్యక్తి. ఇతను మెయిన్ రోల్. ఇతను గతంలో కూడా మూడు కేసులు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇతను 2016 నుంచి ఇప్పటి వరకు మూడు కేసులు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. అన్నవరం గ్రామం, చింతపల్లి మండలం. ఇతను 2016లో ఫస్ట్ మొదటి కేసులో అరెస్ట్ అయ్యాడు. తర్వాత ఎక్కడ నాతవరం పోలీస్ స్టేషన్ అరెస్ట్ అయ్యాడు. తర్వాత మళ్ళీ 2021లో పాయకరావుపేట పోలీస్ స్టేషన్ కూడా అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ కోటనందూరులో 2023లో కూడా అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ బెయిల్ మీద వచ్చి మళ్ళీ ఇదే చేస్తారు. ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే, ఈ గిరిజన యువతని డబ్బులకి ప్రలోభం చేసి వాళ్ళని కూడా వీళ్ళ టీంలో కలుపుకొని ఆ డబ్బులు ఆశ చూపించి వీళ్ళు కూడా గంజాయి వృత్తిలోకి ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మిగతా యువకులు ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. మీరు వచ్చే 5,000, 10,000 ఆశ చూపించి వాళ్ళు మిమ్మల్ని గంజాయి వాడతారు. మేము ఈ ఎలక్షన్ పర్పస్లో చెక్ పోస్టులు కానీ, ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ విపరీతంగా పెట్టడం జరిగింది. నిఘా ఎక్కువగా చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి గంజాయి రవాణా చేసినా కూడా మేము ఖచ్చితంగా పట్టుకుంటాం. ఇలాంటి వాళ్ళు కేసులు ఇన్వాల్వ్ అయితే మినిమం 6 నెలలు జైల్లో ఉంటారు. అంతవరకు కూడా బెయిల్ ఎవరికి రాదు. తర్వాత సంవత్సరం కూడా పడుతుంది. ఈ విధంగా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. ఈ విధంగా కేసులు ఇన్వాల్వ్ అయితే జాబ్స్ అయితే ఎలాగ రావు. నెక్స్ట్ వీళ్ళ మీద రిలీజ్ వచ్చిన తర్వాత కూడా కంటిన్యూగా మా నిఘా ఉంటుంది. వీళ్ళ కదలికల మీద మేము నిఘా ఉంచి ఎటువంటి ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఎక్కువ కేసు అయినా కూడా వాళ్ళకి చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. తర్వాత షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో గవర్నమెంట్ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్స్ కింద చాలా మందికి లోన్స్ ఇస్తున్నారు. అలాంటి లోన్స్ ఉపయోగించుకొని ఏదైనా వృత్తి చేపట్టుకోవాలి, ఏదైనా షాప్స్ కానీ ఇంకేమైనా పెట్టుకొని. అలాగే గవర్నమెంట్ కొన్ని కంప్యూటర్ కోచింగ్ కానీ ఇలాంటి కొన్ని వృత్తి శిక్షణ నైపుణ్య కేంద్రాలు పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ కూడా ఉపయోగించి మీరు జీవనోపాధి ఏదో ఒకటి చూసుకోవాలి. అంతేకాని ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో దొరికి జీవితాలు పాడు చేసుకోకండి. అలాగే మా పోలీస్ తరఫున కూడా కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో కొన్ని ఎంప్లాయ్మెంట్స్ ఇప్పించాము. అలాగే సిఆర్పిఎఫ్, ఆర్మీలో కూడా సెలక్షన్కి మేము కోచింగ్ ఇప్పించి చేస్తాము. ఇది ఆపరేషన్ ప్రేరణ ప్రోగ్రామ్స్ కింద చేస్తున్నాము. అలాగే రీసెంట్గా కూడా 1200 మంది మన ఏజెన్సీ గిరిజన యువతలకి టాటా కంపెనీలో బెంగళూరులో ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అలాగే నర్సింగ్ కోర్స్ కూడా గతంలో ఇవ్వడం జరిగింది. ఈ గంజాయి పంట మానేయడం వల్ల ఆల్టర్నేట్ సీడ్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది. కొంతమందికి జీడి చెట్లు, అలాగే చిక్కుళ్ళు, నెక్స్ట్ స్వీట్ ఆరెంజెస్, ఇలా సిల్వర్ చెట్లు, కాఫీ చెట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అవి వేసుకోవాలి తప్ప ఇటువంటి గంజాయి మొక్కలు పెంచడం చేస్తే ఇది ఇల్లీగల్. దీని మీద కఠినమైన శిక్షలు ఉంటాయి. ఇది చాలా పెద్ద నేరాలు కాబట్టి గిరిజన యువత ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనకుండా మంచి మిగతా రిమైనింగ్ ఏవైతే లీగల్ ఉపాధి అవకాశాలు ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.
కాకినాడ జిల్లా ఒంటిమామిడి గ్రామంలో ఆదివారం ఎన్టీఆర్ కొత్త కాలనీలో గల జీసస్ క్రైస్ట్ గెత్సెమనే ప్రార్థనా మందిరం సంఘ విశ్వాసులు దేవుని గీతాలు పాడారు. సంఘ కాపరి పి సాల్మన్ రెడ్డి అల్లుడు పాస్టర్ సుభాకర్ యేసుక్రీస్తు గురించి బైబిల్లో అనేక విషయాలు విశ్వాసకులకు బోధించడం జరిగింది. అనంతరం భోజన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ విశ్వాసులు, యూత్ పాల్గొన్నారు.
మూడవ దినమున అనగా నేటి దినమున పునరుత్థాన దినముగా ఈ దినమున మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఆయన లేఖనములో సెలవిచ్చాడు, ఆయన నేను తిరిగి మూడవ దినమున నేను లేస్తాను అని, మూడవ దినము నేను తిరిగి పునరుత్థానిగా నేను లేస్తాను అని ఆయన సెలవిచ్చాడు. ఎందుకంటే ఆ మాటను మనము లూకా సువార్తలో మనం చూడగలుగుతాం. మాట లూకా సువార్తలో 24వ అధ్యాయంలో మాటను మనం చూడగలుగుతాం. ఎన్నో గుడ్ ఫ్రైడే రోజులుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. పునరుత్థాన దినం ఈ రోజు జ్ఞాపకం దినమును ముందు సంవత్సరము, అంత ముందు సంవత్సరము, అంత ముందు సంవత్సరము వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. హల్లెలూయా.
నమస్తే ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. భక్తుల కొంగు బంగారం భ్రమరాంబికాదేవి లాంటి వారు ఎవరూ లేరని వేదాల తల్లి అని పిలువబడేది ఆమె మాత్రమే అయినప్పటికీ ప్రపంచాన్ని రక్షించడానికి ఆమె చాలా మంది రూపంలో దేవతావతారాలను అలంకరించింది. భ్రమరాంబికాదేవి ఆశీర్వాదం చిరకాలం దీర్ఘాయువు, విజయం, ఆరోగ్యం, శ్రేయస్సు కోరుకునే భక్తులకు వరాలు ప్రసాదిస్తుంది. భక్తులు కోరుకున్నదంతా వరాలను ప్రసాదిస్తుంది. ఆకర్షణ శక్తిని వరిస్తుంది. అపారమైన ప్రేమ అనురాగాలను, జ్ఞానాన్ని అందిస్తుంది. ఇంతటి మహిమలు కలిగిన శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబికాదేవి చూసేందుకు కర్ణాటక నుంచి బాగల్కోట్, దారువాడ్, హుబ్లీ, కొప్పుల, విజయపుర, హాస్పేట్, గంగావతి, బళ్ళారి, సింధునూరు, మానవి, సిరుగప్ప మీదుగా కన్నడ భక్తులు ఆంధ్రప్రదేశ్లోకి చేరుకుంటారు. ఇక్కడ నుంచి శ్రీశైలం భక్తుల కోసం కైతాలం, కోసిగి, బాటమారమ్మ, దొడ్డి బెల్లగల్లు ప్రాంతాల వారు కన్నడ వారికి ఇష్టమైనటువంటి వంటలు తయారు చేశారు. ముఖ్యంగా కన్నడ భక్తులకు రొట్టెతో తయారు చేసిన భోజనం అంటే చాలా ఇష్టమని కోసిగి గ్రామానికి చెందిన బుల్లె హనుమప్ప, బుల్లె కర్రయ్య వారి కుటుంబంతో పాటు మిగతా కుటుంబాలు కలిసి దాదాపుగా 5 రోజుల పాటు 5 క్వింటాళ్ల రొట్టెలను తయారు చేసే వారికి వడ్డించడం జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి పాదయాత్ర భక్తులు మా ఆంధ్రన్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహంతో మాట్లాడుతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ని.
భావన, ఈరోజు ఈ ఉదయకాలంలో మరి మనం చూస్తున్నాం, మరి శ్రీశైలం మల్లన్న వారికి మరి పాదయాత్రగా కన్నెడుగులు మరి భారీ ఎత్తున పాదయాత్ర చేస్తున్నారు. అయితే ఈ యొక్క పాదయాత్ర ఎందుకోసం చేస్తున్నారనే విషయాన్ని మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి గదగ జిల్లా కానీ కొప్పళ జిల్లా కానీ వివిధ జిల్లాల నుండి వచ్చే భక్తాదులు ఉన్నారు. మరి వారితో అడిగి తెలుసుకుందాం.
ಬಾಗಲಕೋಟೆ ಜಿಲ್ಲಾ.
ಯಾವೂರಿಂದ ಬಂದಿದ್ರಿ?
ಬಾಗಲಕೋಟೆ.
ಬಾಗಲಕೋಟೆ, ಇಳಕಲ್ಲಿಂದ.
ಇಳಕಲ್ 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 ಉನ್ಗುಲ್ ತಾಲೂಕು.
ರೈಟು. ಈಗ ನೀವು ಪಾದಯಾತ್ರೆ ಯಾವ್ದಕ್ಕೋಸ್ಕರ ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಾ?
ಒಳ್ಳೇದಾಗ್ಲಂತ.
ಒಳ್ಳೇದು, ಎಂತ ಒಳ್ಳೆ ಆಗತ್ತೆ.
ಏನು ಬೇಡ್ಕೊಂಡಿದ್ದು ಅವ್ರ ಮನಸ್ಸಿನ ಬೇಡ್ಕೊಂಡಿದ್ದು ಒಳ್ಳೇದಾಗ್ಬೋದು.
ಓಕೆ ತಂಬಿ, ನೀವು ಯಾವ ಕಡೆಯಿಂದ ಬಂದಿದ್ದೀರಪ್ಪ?
ಬಾಗಲಕೋಟೆ ಜಿಲ್ಲೆ.
ಬಾಗಲಕೋಟೆ ಜಿಲ್ಲೆ. ಪಕ್ಕದಲ್ಲಿ ಯಾವ್ದನ್ನ ಜಿಲ್ಲೆನಾ ಇಲ್ಲ ತಾಲೂಕಾ?
ತಾಲೂಕು ಇಳಕಲ್ ತಾಲೂಕು.
ಇಳಕಲ್ ತಾಲೂಕು, ಒಂದೇ ಊರವರ. అయితే ఇక్కడ ఇంకో మహిళ ఉంది, వీరు కొప్పళాని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. మరి వాళ్ళు ఎందుకోసము మరి శ్రీశైలం స్వామికి పాదయాత్ర చేస్తున్నారు, మరి వాళ్ళు ఏ రోజు నుంచి ఇక్కడ ఈ ప్రాంతానికి కోసిగి మండల ప్రాంతానికి చేరుకోవడం జరిగింది అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. రీ నువ్వు ನಿಮ್ಮೂರಿಂದ ಯಾವ ದಿನ ಬಿಟ್ಟಿದ್ರಾ?
ನಾವು ಗುರುವಾರ ಬಿಟ್ಟಿರೋದು ಬೆಳಗ್ಗೆ.
ಗುರುವಾರ ಅಂದರೆ ಬುಧವಾರ.
ಹಾಂ.
ಓಕೆ, ನೀವು ಅಲ್ಲಿಂದ ನಡ್ಕೊ ಬರೋದಕ್ಕೂ ಎಷ್ಟು ದಿವಸ ಹಿಡಿದಿದೆ?
ನಮಗೆ 3 ದಿನ, ಇವ್ರಿಗೆ 5 ದಿನ ನಡ್ದೈತಿ.
5 ದಿನ.
ಹಾಂ.
ತಿರ್ಗಾ ನಿಮ್ಮೂರಿಂದ ಶ್ರೀಶೈಲಂ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಎಷ್ಟು ಕಿಲೋಮೀಟರ್ ಆಗ್ಬೋದು ನಿಮಗೆ?
ಎಷ್ಟು ಕಿಲೋ 7 ಕಿಲೋ ಗೊತ್ತಿಲ್ಲ.
650.
650. ನೀವು ಎಲ್ಲಿಂದ ಬಂದಿದ್ರಮ್ಮ?
ಕುಂಟೋಜಿ, ಗಜೇಂದ್ರಗಡ ಸೈಡ್.
ಗಜೇಂದ್ರ. ಶ್ರೀಶೈಲಂ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ರ, ನಿಮ್ಗೆ ಏನಾಗಿದೆ?
ಹಾಂ, ಎಸ್. ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದಾಗಲಿ ಅಂತ.
ಒಳ್ಳೇದಾಗ್ಲಂತ. ನೀವು ಇನ್ನೂ ಓದ್ತಾ ಇದ್ರ?
ಹಾಂ, ಎಸ್.
ಓಕೆ, ಎಷ್ಟನೇ ಕ್ಲಾಸ್?
ಸೆಕೆಂಡ್ ಇಯರ್ ಮುಗಿಸಿದ್ದೀನಿ.
ಸೆಕೆಂಡ್ ಇಯರ್ ಮುಗಿಸಿದ್ರ ತಮ್ರಿ?
ನಾವು ರೀ ಕುಂಟೋಜಾರ್ ರೀ, ಗಜೇಂದ್ರಗಡ ತಾಲೂಕು ರೀ, ಗದಗ ಡಿಸ್ಟಿಕ್ನವ್ರು ರೀ.
ಓಕೆ, ಇಲ್ಲಿ ನೀವು ನಿಂತ್ಕೊಂಡು ರೊಟ್ಟೆ ತಿಂದಿದ್ರ ಅಂದ್ರೆ ಇಂಥ ರೊಟ್ಟೆ, ಸಜ್ಜೆ ರೊಟ್ಟೆ ಎಲ್ಲನೂ ಸಿಗುತ್ತಾ ನಿಮಗೂ?
ಎಲ್ಲಿ ಸಿಕ್ಕಿಲ್ರಿ.
ಈ ಥರ.
ಹಾಂ,
ಆದರೆ ನಿಮ್ಮೂರಿಂದ ಇಲ್ಲಿ ಸಿಗುತ್ತೆ. ಆಮೇಲೆ ನೀವು ಇಲ್ಲಿಂದ ಶ್ರೀಶೈಲಂ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋದ್ರ ಮೇಲೆ ಅಲ್ಲಿ ಏನಾನ ಸಿಗುತ್ತಾ ನಿಮಗೂ ಇಂಥ ರೊಟ್ಟಿ?
ಸಿಗಲ್ಲ ರೀ.
భవన, మనము కన్నడ వారి దగ్గర మనం తెలుసుకున్న దాని ప్రకారంగా మరి వారి ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి చేరుకోవడానికి కొందరు ఆదివారము బయలుదేరడం జరిగింది, కొందరు సోమవారం బయలుదేరడం జరిగింది, కొందరు మంగళవారం బయలుదేరడం జరిగింది, ఆ విధంగా బుధవారం కూడా బయలుదేరడం జరిగింది. అయితే కొందరు దూర ప్రాంతం నుండి వచ్చే వాళ్ళు మరి ఆదివారం రోజు వదిలినట్లు తెలుస్తుంది. అయితే మరి కోసిగి మండలంలో ఉన్నటువంటి బాటుమారం దగ్గర మరి బుల్లె హనుమప్ప, బుల్లె కర్రయ్య వారి కుటుంబం వారు మరి వేడివేడిగా సద్దుల రొట్టి తయారు చేయడం ద్వారా మరి కన్నడులకు చాలా ఇష్టమైనటువంటి ఆహారం అని చెప్పుకోవచ్చు. మరి అయితే ఆ రొట్టెను తయారు చేసే యజమాని ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి హనుమప్ప కుమార్ గారు, మరి ఇక్కడ సద్దుల రొట్టె తయారు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుండి తయారు చేస్తున్నారు?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ సంవత్సరానికి 4 సంవత్సరాలు అయిపోయింది.
4 సంవత్సరాలు. మరి ఒక సంవత్సరానికి అంటే ఈ సంవత్సరము ఎన్ని క్వింటాలు సద్దుల రొట్టె తయారు చేశారు?
ఫస్ట్ సంవత్సరము కింటం పెట్టినాము, రెండో సంవత్సరం పెరుగుతూనే ఉండే. ఈ సంవత్సరానికి 5 క్వింటలు, 5 క్వింటలు, 5 క్వింటలు సద్దలు.
ఈ సంవత్సరానికి 5 క్వింటాలు. ఓకే, మరి అయితే బుల్లె హనుమప్ప గారి కుమారుడు తెలిపిన దాని ప్రకారం చూస్తే మొదటి సంవత్సరము చిన్న చిన్నగా తయారు చేశాము. అయితే ఈ సంవత్సరానికి వచ్చేసరికి 5 క్వింటాలు మళ్ళీ సద్దుల రొట్టు చేయడం జరిగిందని తెలుస్తుంది. అయితే కన్నడుగులు మళ్ళీ కాళ్ళ కింద కట్టెలు అంటే వాటినే పాదకులుగా తెలుసుకొని మరి వారుగా ఇక్కడ మరి కట్టెల ద్వారా మరి వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. అయితే మనం వారి దగ్గర మనం అడిగి తెలుసుకుందాం. ತಾವು ಎಲ್ಲಿಂದ ಬಂದಿದ್ರಿ?
ಕರ್ನಾಟಕದಿಂದ,
ಕರ್ನಾಟಕ ಯಾವ ಜಿಲ್ಲೆ ರೀ?
ಬೆಳಗಾಂ ಜಿಲ್ಲೆ.
ಬೆಳಗಾವಿ ಜಿಲ್ಲಾ. ಆದ್ರೆ ನೀವು ಈ ತರ ಪ್ರಯಾಣ ಮಾಡ್ತಾ ಇದ್ರ ಯಾವ್ದಕ್ಕೋಸ್ಕರ?
ನಮ್ಮ ಭಕ್ತಿ ಹರಕೆಯನ್ನು ತೀರ್ಸೋದಕ್ಕೋಸ್ಕರ ನಾವು ಇದನ್ನ ಮಾಡ್ತೀವಿ.
ನಿಮ್ಮೂರಿಂದ ಯಾವತ್ತು ದಿನ ಬಿಟ್ಟಿದ್ರ?
ನಾವು ರವಿವಾರ ಬಿಟ್ಟಿದ್ದೇವೆ.
ಆದ್ರೆ ನೀವು ಇಲ್ಲಿಂದ ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಎಷ್ಟು ದಿನ ಆಗತ್ತೆ?
13 ದಿವಸ ಬೇಕಾಗತ್ತೆ.
13 ದಿವಸ ಬೇಕಾಗತ್ತೆ.
ಹೌದೌದೌದು.
భావన మరి వాళ్ళ ప్రాంతం నుంచి శ్రీశైలం దేవస్థానానికి మల్లికార్జున స్వామి దేవాలయానికి చేరుకోవడానికి దాదాపుగా 13 రోజులు పడుతుందని తెలుస్తుంది. ఆంధ్రన్యూస్తో బి అబ్రహాం, కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో బాటుమారి.
పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వర్మ ఇంట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. పొత్తులో భాగంగా పిఠాపురం టీడీపీ టికెట్లు జనసేనకు కేటాయించారు. పవన్ కళ్యాణ్ అభ్యర్థిగా దిగుతున్న నేపథ్యంలో వర్మతో భేటీ అయ్యారు. ఎన్నికల్లో కలిసి పనిచేసి విజయం సాధించే అంశంపై చర్చించారు. వర్మ ఇంటికి జనసేనాని రావడంతో జన సైనికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
నా కృతజ్ఞతలు, నా నమస్కారాలు తెలియజేయడానికి వచ్చాను. వర్మ గారు వెన్నంటే ఉంటాం. వర్మ గారి నాయకత్వాన్ని మరింత బలోపేతం చేస్తాం. వారు రాష్ట్ర స్థాయిలో మంచి బలమైన స్థానంలో ఉండాలని దాన్ని కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, పిఠాపురం అభివృద్ధి కోసం మేమందరం నిరంతరం కష్టపడతాం, కృషి చేస్తాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, మాజీ మంత్రివర్యులు సుజనా రంగారావు గారు, ఎంపీ అభ్యర్థి ఉదయ్ గారు, మరి ఈరోజు మన దగ్గరికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం తెలుగుదేశం పార్టీ మనకి రాష్ట్రంలో 175 సీట్లున్నాయి. మరి జనసేన వారికి 21 సీట్లున్నాయి. మన 144 ఉన్నాయి. మన 144 సీట్లు పవన్ కళ్యాణ్ గారు భుజాల మీద వేసుకుని చంద్రబాబు నాయుడు గారి ఇద్దరి నాయకత్వంలో గెలిపించడానికి కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా 21 సీట్లలో మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారి యొక్క అభ్యర్థులందరినీ గెలిపించవలసిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మన పిఠాపురం నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం జెండా ఎగరవేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. మనందరం కూడా ఒకటే మాట, ఉమ్మడి అభ్యర్థి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం మీద నమ్మకం పెట్టుకుని వచ్చారో మనందరం భుజాల మీద వేసుకుని గెలిపించవలసిన బాధ్యత ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో కాకినాడ జిల్లా కలెక్టర్ గా జె నివాస్ బాధ్యతలు చేపట్టారు. తొలుత ఆయనకు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ డి తిప్పేనాయక్, ఇతర జిల్లా స్థాయి వివిధ శాఖల అధికారులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జె నివాస్ మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం 2024 సాధారణ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో జిల్లాలో ఎన్నిక ప్రవర్తన నియమావళి పటిష్టంగా అమలు చేయడంతో పాటు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ నిర్వహించేందుకు కృషి చేయడం జరుగుతుందని.
Our Neet Kumar Prasad was also collector for madam was there for
Yes, Nita Prasad.
So I got trained under two collectors. Okay. After that, officially రెండు సార్లు, I mean, sometimes I used to come to Kakinada, but this is
That's why wherever you serve, you are successful, very much successful.
All people support, all media, all people support, all people support. So that's good, sir. Sir.
Sir, ప్రస్తుతం మీ ముందు ఒక సవాల్ ఉంది. ఎన్నికల నుంచి మీకేమో
చార్ట్ తీసుకున్నాను కదా, చార్ట్ కోసం.
ఎన్నికల్లో ఒక మాకు పెద్ద ఒక సపోర్ట్ ఇది ఏమంటే ECI guidelines. ECI guidelines are very clear in any aspect. ఏ ఒక విషయమైనా కానీ దాంట్లో మనకి మార్గదర్శక సూచనలు చాలా క్లారిటీతో ఉంటాయి. అందువల్ల అలాగే ఇప్పుడు ఏంటంటే కమిషన్ కూడా ఒక పక్క క్యాండిడేట్స్ కి ఫెసిలిటేట్ చేసే విధానంలో కానీ, అదే రకంగా ఎలక్షన్ నడిపించే విధానంలో కానీ, సో ఏ ఏ రకాలు వెళ్ళాలనే ఒక మార్గాన్ని చాలా సిస్టమాటిక్ గా పెట్టించున్నారు. మీరు చూస్తే క్యాండిడేట్స్ కి పర్మిషన్స్ ఇవ్వడంలో కావచ్చు, ఈవెన్ కంప్లైంట్స్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ చాలా సిస్టమాటిక్ ఉన్నాయి. So we have to review the system. అలాగే పబ్లిక్ what ever వాళ్ళు ఫెసిలిటేట్ చేయాలి. The new certain new items which the commission has introduced this time, అవి కూడా దృష్టిలో తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని చూస్తున్నాను. That is my
What is your priority, top priority? You must be having something in idea, because you want to leave a mark of your own in the district as a collector.
top priority, conducting elections peacefully and facilitating public.
That is a routine affair.
That is
That is a routine affair.
No, it's not a routine affair.
Administration.
That is the most toughest thing to do. <laughs> To have, because elections, a lot of things have to be coordinated. Because we have to take care of the employees as well, the poll staff, and ఇక్కడ ఉన్నటువంటి అంటే పబ్లిక్ వాళ్ళకి ఏ రకంగా ఫెసిలిటేట్ చేస్తాము in terms of polling booth కావచ్చు, వాళ్ళ ఎలక్ట్రల్ రోల్స్, వాళ్ళ ఓట్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళకి తెలుసుకోవడం, మోర్ యంగ్ ఓటర్స్ ఉంటారు, they come with lot of interest and enthusiasm, how are you going to engage them? So lot of things is there. So I hope I will take up things properly and I will be able to do justice.
So as a senior man, I advise you to have a good rapport with the press people, having regular meetings with the press, which has been absent off late.
Yeah. Definitely.
Because since last 2 years we don't have a rapport. Try to that also. But one should have good rapport with the press. Once you would like to be as successful as an administrator, you should have good rapport. You should know who is who, what's what.
నమస్తే ఆంధ్రన్యూస్ కి స్వాగతం. గుడ్ ఫ్రైడే మన కోసం యేసు చేసిన అపారమైన త్యాగాన్ని గుర్తు చేస్తుంది. ఈ రోజు మన జీవితాన్ని ఆదరించడానికి, ప్రేమను మెచ్చుకోవడానికి మరియు ఇతరులను క్షమించడానికి ఒక రిమైండర్గా ఉండనివ్వండి. అర్థవంతమైన గుడ్ ఫ్రైడేను ఈ దుఃఖపు రోజున మీరు యేసు యొక్క బేషరతు ప్రేమ మరియు క్షమాపణలో ఓదార్పును పొందండి అని తెలియజేసిన ఫాదర్ టోనీ. ఈ గుడ్ ఫ్రైడే కార్యక్రమానికి పెద్ద బొంపల్లి, చిన్న బొంపల్లి, డి బెలగల్లు, కోసిగి, సజ్జలగుండం, దిద్ది కోలిమేపేట్ గ్రామాల వారు కోసిగి మౌంట్ కార్మెల్ నందు చేరుకుంటారు. ఉదయం 6 గంటలకు యేసుక్రీస్తు వారి సిలువను మోసుకొని బెలగల్లు గ్రామం నుండి పాదయాత్ర ద్వారా కోసిగి రంగప్ప గట్టు మీదుగా తీసుకువెళ్లి శిలువ సమర్పణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయుడు Antaiah, father Johnson, father Tony, ఉపదేశులు, సంఘ పెద్దలు, సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు.
బాగున్నా. ప్రస్తుతానికి మనం కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలో ఉన్నటువంటి మౌంట్ కార్మెల్ ప్రాంగణంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. అయితే ఈరోజు గుడ్ ఫ్రైడే అనే కార్యక్రమాన్ని మరి ప్రారంభించారు. అయితే శుభ శుక్రవారం అనే పవిత్ర శుక్రవారం కూడా అంటారు. అయితే ఈ యొక్క దినమ రోజున మరి బెళగల్ల ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి చేరుకోవడానికి దాదాపుగా 7 కిలోమీటర్లు దూరము ఉంటుంది. అయితే బెళగల్లి నుంచి కోసిక్కి మరి పాదయాత్రగా శిలువయాత్ర రావడం జరిగింది. టోనీ ఫాదర్ గారు ఈరోజు గుడ్ ఫ్రైడే సంబరాలు చేసుకున్నారు. ఏ విధంగా చేశారు?
ఈరోజు పవిత్ర శుక్రవారం. మా ప్రభు అయిన యేసు మా కొరకు, మా పాపము కొరకు తమ జీవితము సమర్పించిన రోజు. ఈరోజు పొద్దునే 6 గంటల నుంచి బలగం స్టార్ట్ అయింది. 7 గ్రామాల నుంచి ప్రజలు, విశ్వాసులు ఇక్కడికి వచ్చింది. బాగా జరిగింది.
ఓకే, అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి జాన్సన్ ఫాదర్ గారు ఉన్నారు. మరి ఆయనతో మరి ఆయన తెలుగు పూర్తిగా రావచ్చు రాకపోవచ్చు, ఇంగ్లీష్లో కనుక మరి చక్కగా వివరిస్తారని మనం అడిగి తెలుసుకుందాం. Good Friday festival వీరు
So Good Friday is a day we all remember Jesus Christ, who sacrificed his life for everybody. And it is a good lesson for everybody, not only for Christians, it's for everybody, that we have to sacrifice our life to everybody. So it is a question Jesus asking everybody. Are you sacrificing your life for your country? Are you sacrificing your life for your family? Are you sacrificing your life for your village? This is a question Jesus asking to everybody. We can give the answer that we can do better as our Jesus did.
అంతే సార్ గారు, ఈ యొక్క గుడ్ ఫ్రైడే వేడుకలు ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు?
దాదాపుగా 22 సంవత్సరాల నుండి శుభ శుక్రవారాన్ని ఈ మౌంట్ కార్మెల్ స్కూల్ క్యాంపస్లో క్రైస్తవ సహోదరి సహోదరులు జరుపుకుంటూ ఉన్నారు.
ఓకే, మరి ఈ యొక్క ఈ సంఘానికి ఎన్ని గ్రామాలు వర్తిస్తాయి?
దాదాపుగా ఈ కోసిగి విచారణకి 7 గ్రామాలు నుండి క్రైస్తవులు ఇక్కడికి వేంచేసి భక్తి విశ్వాసాలను ప్రదర్శించి వాళ్ళు ఆ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక్కడ
ఓకే, ఈ 7 గ్రామాల నుంచి ఎంతమంది భక్తాదులు ఇక్కడ చేరుకుని ఉండొచ్చు?
దాదాపుగా 2000 మంది భక్తాదులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శుభ శుక్రవారాన్ని విజయవంతం చేశారు. దేవునులు దీవెనలు పొంది క్షేమంగా ఇంటికి పోతూ ఉన్నారు.
అదేవిధంగా ఈ సమయంలో మరి మా ఆంధ్రన్యూస్ అడుగుతుంది, గుడ్ ఫ్రైడే యొక్క సందేశాన్ని మరి ఏ విధంగా ప్రజలకి వర్తమానం తెలియజేశారు?
యేసుక్రీస్తు నామములో అందరికీ శుభ శుక్రవార శుభాలు పలుకుతూ, యేసుదేవుడు దాదాపుగా 2020 సంవత్సరాలకు పూర్వం తన పాపాల కోసం కాక జనుల పాపాల కోసం తన రక్తాన్ని చిందించి శిలువ మీద మరణం పొంది శిలువ విజయాన్ని చాటి ఆయన మన మానవుల పాపం కోసం చనిపోయారు. దాన్నే నేడు క్రైస్తవ సోదరీ సోదరులు గుడ్ ఫ్రైడే లేదా శుభ శుక్రవారం జరుపుకుంటూ ఉన్నాం. ఈ శుభ శుక్రవారం క్రైస్తవులకి లేదా అందరికీ అందించే సందేశం ఏంటంటే, క్రైస్తవులమైన మనం ప్రేమని మన ప్రేమని ఇతరులతో పంచుకోవడం, క్షమించడం, ప్రేమని వేరే వాళ్ళకి ఇవ్వడం అనే సందేశాన్ని ఈ పూట ప్రపంచమంతటా శుభ శుక్రవారం రోజు జరుపుకుంటూ ఉంటారు.
నిన్నటి రోజున పోపు గారు మరి మంచి సందేశాన్ని మరి ప్రజలకు తీసుకొచ్చారు. మరి పోపు గారు తెలిపినట్లు సమాచారం అందింది. మరి ఆ విషయం తెలియపరచండి.
దాన్ని సరే. పరిశుద్ధ ఫ్రాన్సిస్ జగద్గురువులు రోమ్ వాటికన్ సిటీ వాళ్ళు నిన్నటి దినం కడరా భోజనం తన శిష్యుల పాదాలను కడుగుతూ యేసు దేవుడు ఎలా చేశాడో అక్కడ కూడా 12 మంది శిష్యుల యొక్క పాదాలని కడిగాడు. ఆ సందేశంలో ప్రపంచంలో ప్రేమ తగ్గుతూ ఉంది. ఈ తగ్గడం వల్ల దేశాలు దేశాలు యుద్ధాలు చేస్తూ ఉన్నాయి. యుద్ధాలు చేయక ప్రేమని ప్రదర్శించండి, యుద్ధాల్ని ఆపు చేయండి అని చెప్పారు. అలాగే నేను మిమ్మును ప్రేమించినట్టు మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకొనండి యేసు దేవుడు చెప్పిన నీతిని మనం మన తోటి సోదరులకి పాటించాలి అని చెప్పారు. మనం బీద సాదలకి ప్రేమ ఎడ దానం ఎడల దగ్గరగా ఉండమని నిన్న సందేశం ఇచ్చారు.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడ్డాం. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ళ కృష్ణమూర్తి 9666002176, 9100186445.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.